My dear KIBHO family members, good morning. Ladies, good morning. Already మనం చాలా చక్కగా ముందుకెళ్తున్నాం. మన ఎక్స్చేంజ్లోకి మదర్ కాయిన్స్ రాత్రి ఒక లిస్టు ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు ఇచ్చేస్తారు కదా. ఇక్కడ నుంచి లిస్ట్ పెరుగుతుందని ఆశిస్తున్నాం, ఎందుకంటే చాలా బాగా చేస్తున్నారు. అంతకుముందు అన్ని అంత టైం తీసుకొని సుమారు 16వ తారీఖు నుంచి మొన్నటి వరకు 100 మంది వస్తే ఈసారి జస్ట్ ఒక్క రోజులోనే 129, 130 మంది వచ్చారు. అంటే ఇప్పుడు ఎలా చేయాలి ఏంటో తెలుసుకుంటున్నారు. అలాగే తప్పు చేసి అంటే రాంగ్ కొట్టేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ వాళ్ళు రైట్ చేసుకోవడానికి మన KIBHO exchange, అదే కిబోలో ఉన్న మీ సేవింగ్ అకౌంట్లో ఉన్నటువంటి వ్యాలెట్లో సరి చేసుకోవడానికి ఎలాగ ఇస్తాను, అవి కూడా ఇచ్చేస్తాను. ఇంకా మీరు కొన్ని ఆ 12 వర్డ్స్ అన్ని తప్పు చేశారు, అవి కూడా ఇస్తాను. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ రెడీ చేస్తున్నాను ఫోన్ నెంబర్స్లో. మీ దాంట్లో మీ ఫోన్ నెంబర్ని అటాచ్ చేసుకోవడానికి ఇస్తాను, ఎందుకంటే ఒక ఫోన్ నెంబర్ ఒకటి వెళ్తుంది, అది కూడా ఇచ్చేస్తున్నాను. మనం ముందుకి చక్కగా దూసుకెళ్ళిపోతాం. అందరు కాయిన్స్ వస్తాయి, కానీ అంతకు మించి ఇప్పుడు కూడా మన ఎక్స్చేంజ్లో క్రౌడ్ పెరగాలి. అమ్మే వాళ్ళ క్రౌడ్ ఒకటి ఉంటే కొనే వాళ్ళ క్రౌడ్ 1:2 కానీ 1:3 కానీ అలా పెంచుకుంటూ వెళ్ళడానికి నా ప్రయత్నం చేస్తున్నాను. దానికి మీరు సహకరిస్తున్నందుకు మీకు ఎలా చెప్పినా ఎంత చెప్పినా చిన్నది అవుతుంది. ఎక్కడైతే ఒక కమ్యూనిటీ బలంగా ఉందో అక్కడ సామ్రాజ్యం ఏర్పడుతుంది. ఇంతవరకు చరిత్రలో ఉన్న ప్రతి సామ్రాజ్యం వెనుక ఒక నాయకుడి వెనుక అతను నిలిచేటువంటి ఆ కమ్యూనిటీ వల్ల అవన్నీ సాధ్యపడ్డాయి. ఆ కమ్యూనిటీలో మళ్ళీ నాయకులు ఉద్భవించిన తర్వాత అది మహా సామ్రాజ్యంగా మారింది. అలాగే అలాంటి నాయకులు మళ్ళీ ఎక్కువ పుడుతూ ఉండడం వల్ల అదొక పెద్ద దేశంగా మారింది. దానికి సమయం పెట్టవచ్చు, కానీ చరిత్రలో దాన్ని అది ఉండిపోవడానికి సమయం చాలా పెద్దది. మనం ఇప్పుడు అలాంటి ప్రయాణం చేస్తున్నాం, మీరు అలాగే సహకరిస్తున్నారు. ఒక్కొక్కటిగా మనం అన్నీ చేసుకుంటూ వెళ్దాం. మనం ఇప్పుడు మన టీవీస్ వచ్చాయి. ఆ టీవీస్లో చాలా ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి అనేక మంది దానికి డీలర్షిప్స్ తీసుకుంటున్నారు. ఇది చాలా మంచి విషయం. ఇంక ఈ రోజు నుంచి దాని తాలూకా పరిస్థితి ఉధృతంగా మారుతుంది. చాలా జిల్లా హెడ్ క్వార్టర్స్లో డీలర్షిప్స్ అడుగుతున్నారు, సబ్ డీలర్స్ అడుగుతున్నారు.
ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, జిల్లా డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లూజు సేల్ అమ్ముకోరు. అంటే ఒక్కొక్క టీవీ వాళ్ళకి వీళ్ళకి అమ్ముకోరు. సబ్ డీలర్స్ మాత్రమే అమ్మాలి, డీలర్లు అమ్ముకోరు. సబ్ డీలర్కి మెటీరియల్ కావాలంటే డీలర్ నుంచి తెచ్చుకోవచ్చు. పెద్ద ఆర్డర్ అయితే డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చుకోవచ్చు. కంపెనీ నుంచి సబ్ డీలర్ తెచ్చుకున్నా, డీలర్ నుంచి సబ్ డీలర్ తెచ్చుకున్నా డీలర్కి వెళ్ళాల్సిన మార్జిన్ డీలర్కి వెళ్ళిపోద్ది. డైరెక్ట్ కంపెనీ నుంచి మనం ఎక్కువ కంపెనీ నుంచి తెచ్చుకోవచ్చు, కానీ అలానే సబ్ డీలర్ దగ్గర మార్జిన్ మారదు. అలాగే ఓ కస్టమర్ నీ ప్రాంతంలో ఎక్కడ తీసుకున్నా, నీ ప్రాంతం వాళ్ళు ఎవరు వచ్చి నీ దగ్గర తీసుకున్నా అది సబ్ డీలర్ కంట్రోల్లోకి వస్తుంది. తర్వాత సబ్ డీలర్ని ఎవరైతే రెఫర్ ఇచ్చారో, మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే తెలుసుకోవాలని చెప్తున్నాను. ఆ డీలర్ ఇచ్చిన దగ్గర నుంచి 25 లెవెల్స్ నాన్ సైకిల్ వెళ్తుంది, సబ్ డీలర్ నుంచి 25 వెళ్తుంది, కస్టమర్ నుంచి 25 వెళ్తుంది. అంటే ఒక టీవీకి మన గొడవ నుంచి రిలీజ్ అయ్యి డీలర్కి వెళ్తే ఒకసారి 25 మందికి నాన్ సైకిల్ వెళ్ళిపోతుంది. ఆ టీవీ అదే టీవీ సబ్ డీలర్ దగ్గరికి వెళ్తే 25 లెవెల్స్ నాన్ సైకిల్ వెళ్తుంది. లేదా మన గొడవ నుంచి డైరెక్ట్గా సబ్ డీలర్కి వెళ్ళినా అక్కడ ఉన్న డీలర్కి నాన్ సైకిల్ వెళ్తుంది, వాళ్ళ మార్జిన్ వెళ్తుంది. కింద ఒక కస్టమర్ కొంటే మళ్ళీ 25 లెవెల్స్కి నాన్ సైకిల్ వెళ్తుంది. అంత చక్కగా డిజైన్ చేసాం. ఇప్పుడు మళ్ళీ మనందరికీ జనాల నుంచి వస్తున్నటువంటి స్పందన అత్యద్భుతంగా ఉంటూ మరికొన్ని వాంటికి చెప్పారు. ఇప్పుడు అరుణమ్మ విజయనగరం జిల్లా నుంచి విడిపోయిన మన్యం జిల్లా పార్వతీపురం తాలూకా జిల్లా డీలర్షిప్ తీసుకుంది. ఆవిడ కంట్రోల్లో 4 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ 4 నియోజకవర్గాల్లో మనం తను జాగ్రత్తగా చేసుకుంటే 40 డీలర్షిప్స్కి కంటే ఎక్కువ వస్తాయి. ఎందుకంటే ఇది చాలా పెద్దది. ఆ ప్రాంతంలో ఎక్కువ ఈ గిరిజన సోదరులు సోదరిమణులు ఉంటారు. అలాగే ఒకవేళ ఇతరులు ఉన్న పల్లె గ్రామాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ పెద్ద టీవీలు కొనే ఛాన్స్ చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇలాంటి ప్రాంతాలు తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ దేశంలో ఇతర ప్రాంతాల్లో కూడా ఉంటాయి. వాళ్ళకు ఒక సమస్య ఉంటుంది. వాళ్ళేమో పెద్ద రేటు ఇచ్చుకునే స్థాయి అక్కడ తక్కువ ఉండొచ్చు అనుకుందాం. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఒక 10,000, 7,000, 8,000 అలా చిన్న టీవీ కొనుక్కునే స్థాయి మాత్రం వాళ్ళకు ఉండొచ్చు. పెద్దది కొనే వాళ్ళు ఉండరని అన్ను, కానీ మిగిలినటువంటి ప్రజలు చిన్నగా రేట్ అయితేనే కొంటారు. దీని మీద నాకు చాలా ఎక్కువగా కాల్స్ వచ్చాయి. మన టీం అందరికీ చాలా కాల్స్ వచ్చాయి. దానికోసం ఒక విషయం చెప్తాను.
ఒక మంచి షోరూమ్ ఉంది, ఒక టీవీ షోరూమ్. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి లేదా ఒక పేద వ్యక్తి లేదా ఒక గిరిజన వ్యక్తి లేదా కూలి చేసుకున్నటువంటి మన కుటుంబ సభ్యులు మనోళ్ళే కదా, వెళ్ళాలి అంటే వాళ్ళ దగ్గర ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. అంత పెద్ద షోరూమ్కి మనం వెళ్తే మన మాటలు లేదంటే మన నడవడిక వాళ్ళంత అందంగా ఉండదు కాబట్టి మనం వెళ్ళొచ్చా అనే ఫీలింగ్ ఉంటుంది. మనిషి ఎవరు అమ్మ అని పిలిచినా చదువుకుని పిలిచినా అమ్మ అమ్మే, కానీ ఫీల్ అనేది ఉంటుంది. అందుకోసం వాళ్ళు వెళ్ళలేరు. నెక్స్ట్ ఆ షోరూంలోకి వెళ్ళేసరికి పెద్ద పెద్ద టీవీల దగ్గర నుంచి ఎక్కువ టీవీలు కనబడతాయి, రకరకాల వస్తువులు కనబడతాయి. వీళ్ళు అందులోకి వెళ్ళడానికే ఫీల్ అవుతారు. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళ జేబులో ఉన్న డబ్బులకు సరిపడగా ఒక టీవీ కనబడదు. అన్నీ పెద్ద పెద్ద టీవీలు, ఖరీదైన రేట్లు, ఖరీదైన వస్తువులు ఉంటే అది చూపిస్తారు కానీ చూస్తారు కానీ కొనాలి అని అనుకోరు. బాబు ఓ చిన్న టీవీ 10,000 లోపు ఏదైనా ఉందా అని అడగాలంటే అడిగేయడానికి వీడు సిగ్గుపడవచ్చు. వాడి దగ్గర లేకపోతే వాడు మనల్ని తేడాగా చూస్తాడు. 10,000 లోపు టీవీ ఎక్కడున్నామా అని అనుకోవచ్చని మనం అనుకుంటాం, వాళ్ళు అంటారని కాదు. సో ఇలాంటి సమస్యలు ఉన్నాయి సార్ అని నా దగ్గరికి వచ్చాయి. ఎస్, వారితో నేను ఏకీవిస్తున్నాను. అందుకే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే 32 ఇంచుల కంటే తక్కువ ఇంచులు మనకి ఇంకా 24 కానీ 21 కానీ లేదా 19 కానీ ఇలా కింద కొన్ని కొన్ని చిన్న టీవీలు ఉన్నాయి. అవి ఈ ఎల్ఈడి టీవీ టైప్ అనమాట. ఎందుకంటే మనం అనుకున్నట్టుగా డిఎల్ఈడి ఓఎల్ఈడి వాటిలో ఉండవు, ఆ స్పాన్ తీసుకోదు అది. కానీ చక్కటి స్లిమ్ ఎల్ఈడి టీవీలు వస్తాయి, మనం అనుకున్నట్టుగానే మంచిగా పనిచేసి వస్తాయి. అవి కూడా ఇప్పుడు నెక్స్ట్ స్టాక్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. అవి తీసుకొస్తాయి. ఎందుకంటే పెద్ద టీవీ వాళ్ళతో పూరిపాకలో ఉండొచ్చు, గుడిసెలా ఉండొచ్చు, లేదంటే అడవిలో కర్రలతో కట్టినటువంటిది మట్టితో దాన్ని గోడలు పెట్టి చిన్నది ఆ ఇళ్లలో కూడా బతికేటువంటి నా దేశపు గిరిజనులు ఉన్నారు. తండాల్లో చిన్న చిన్న డైరీలు వేసుకొని ఉన్నటువంటి నా దేశపు ఈ లంబాడీలు ఉన్నారు. ఇలా దేశం అంతా ఎన్నో జాతులు వాళ్ళ ఆర్థిక స్థోమతను బట్టి వాళ్ళ ఇల్లు, వాళ్ళు ఉండే నివాసం, వాళ్ళ అలవాట్లు ఉంటాయి. వాళ్ళు ఇలాంటి పెద్దవి పెట్టుకునే శక్తి లేదా స్థలం లేకపోవచ్చు. అలాంటి వాళ్ళని కూడా మన కుటుంబంలో 500 రూపాయలతో క్రిప్టో కొనుక్కోబెట్టాం. కాబట్టి క్రిప్టో కొనుక్కున్నా కొనుక్కోపోయినా ఇది అవసరం. కాబట్టి ఆ క్రిప్టో కొనుక్కున్న వాళ్ళ ద్వారా వాళ్ళు చేయొచ్చు, అక్కడి నుంచి వాళ్ళకి నాచేయకూడదు. అయితే అలా తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా మంచి టీవీని అందించాలనే ఉద్దేశంతో నేను ఈ టీవీని కూడా ప్రవేశపెట్టాలనుకుంటున్నాను. నేను అడిగిన ప్రాంతాలన్నీ వెళ్తాయి. అదేముంది, ఒక పెద్ద సిటీ తీసుకోండి, పెద్ద పెద్ద మేడ ఉంటాయి కానీ దాని పక్కన చిన్న చిన్న గుడిసెలు ఉంటాయి. ప్రభుత్వ స్థలాలని వాళ్ళు కొంత ఆ ఇల్లు వేసుకొని దాని కరెంటు బిల్లులు అన్నీ కట్టుకొని ఇప్పటి నుంచి నివసిస్తున్నారు. ఇక్కడ నాకు తెలిసి మా విశాఖపట్నంలో కొండల మీద అలా తక్కువ చిన్న చిన్న స్థలాలు కట్టుకుని ఉన్నారు. లేదా ఇక్కడ మనకి శ్రీకన్య థియేటర్ దగ్గర ఆ పక్కనే ఒక సైట్లో, ఒక ఎకరా సైట్లో సుమారు 400 మంది కుటుంబాలు ఉన్నాయి. నాకు ఆశ్చర్యం, లోపలికి వెళ్తే ఒక జన సముద్రం ఉంటుంది, చిన్న చిన్నది అనమాట. మనకు పెద్ద బెడ్ ఏదైతే ఉంటుందో 6x6 అదే వాళ్ళ ఇల్లు. కానీ వాళ్ళకి టీవీ కావాలి, సెల్ కావాలి, అందరిలాగే అన్నీ కావాలి, కానీ కష్టం అవుతుంది. అందుకోసం ఇలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడేలా అవి కూడా తీసుకొస్తున్నాం. దానికి మీరు నేను చెప్పింది జాగ్రత్త వింటే ఒక పేదరికంలో ఉన్నటువంటి ఒక మనిషి అవస్థ అవసరం మీకు అర్థమవుతుంది. అవి కూడా మనం ఇద్దాం. నెక్స్ట్ ప్రాజెక్ట్ మళ్ళీ త్వరలో అనౌన్స్ చేస్తాను. మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తాను, ఇవన్నీ చేస్తున్నాం. అది కూడా ఇలాగే సంచలనంగా వెళ్తుంది. మన టీవీలకి ఉన్న రేటు ఏ టీవీలో లేదు, మీరు కావాలంటే చెక్ చేయండి. మనం ఇచ్చిన ఆ గ్యారంటీ, వారంటీ కాదు గ్యారంటీ ఏ టీవీలో వాళ్ళు ఇవ్వరు. మనం ఒక లాంగ్ టైం 100 ఏళ్ళకి పైబడి మనం కలిసి ఉండాలి అనేటువంటి ఒక లాంగ్ టైం ప్లాన్తో మనం వెళ్తున్నాం. మన తర్వాత తరాలు దాన్ని కొనసాగింపుగా మనం ప్లాన్ చేసుకున్నాం. కాబట్టి మనం చేసే ప్రతి వ్యాపారం కూడా ఒక లాంగ్ విజన్తో నేను చేస్తున్నాను. దీన్ని కూడా అర్థం చేసుకుని నాకు సహకరిస్తారని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు వస్తున్న టీవీల మీద వచ్చిన స్పందన చాలా బాగుంది. మన టీవీకి సంబంధించి మహేష్ గారని, క్రాంతి గారని, వైద్య శ్రీని గారని వీళ్ళందరూ ఎవరైతే చూస్తున్నారో మొన్నటి వరకు వాళ్ళకి పని తక్కువగా ఉంది. ఇప్పుడు తినడానికి కూడా ఖాళీ లేదు, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ టార్గెట్ 100 రోజుల్లో దేశం మొత్తం మన తాలూకా ఈ డీలర్షిప్స్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నారు. 100 రోజుల్లో ఇవ్వాలి. అయితే దానికి అనుకూలంగానే రెస్పాన్స్ ఉంది. ఇక్కడ ఒక ప్రత్యేకమైన విషయం చెప్పాలి మీకు. టీవీకి తీసుకోవాల్సిన ఎస్సీ అకౌంట్ ఉండాల్సిన పని లేదు, డీలర్షిప్ తీసుకున్నారు. ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, చివరికి ఏ వ్యాలెట్ ఉన్నా పర్లేదు. ఎందుకంటే ఇక్కడ మనం వాళ్ళకి అరువు, వాళ్ళు మనకు డిపాజిట్ కట్టరు. సేల్ టు సేల్ అంతే. ఇవన్నీ టీలు పట్టుకుని అన్ని వాళ్ళు పట్టుకుపోతారు. అప్పుడు మనకి మధ్యలో ఉన్నటువంటి ఈ మీడియేటర్ అనుకోండి, రిఫర్ ఇచ్చిన వాడు అనుకోండి, ఆ విషయాన్ని నువ్వు తీసుకొని చెప్పినవాడు అనుకోండి, ఎవరు రిస్క్ ఫేస్ చేయరు. మన దగ్గర కొంత డిపాజిట్ ఉండిపోయిందంటే పర్లేదంటావా, డబ్బులు ఉండిపోయినా ఆయన అడగచ్చు. వాళ్ళ దగ్గర మన క్యాష్ ఉందనుకోండి, నాన్న ఇది నువ్వే వేసి చేయాలని నేను అడగచ్చు. ఈ రెండు లేకుండా చేశాను ఎంతవరకు ఈ బిజినెస్ దీంట్లో అసలు సెక్యూరిటీ డిపాజిట్ లేకుండా చేసింది అటువంటి వ్యాపారంలో మంది కూడా ఉండొచ్చు. అలా చేసిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఎవరికైనా ఇవ్వండి, ఎవరినైనా తీసుకోండి, ఎవరికైనా ఇవ్వండి. కానీ మన కంపెనీలో ఉన్న టోటల్ అకౌంట్స్లో ఏ అకౌంట్ వాడికైనా సరే ఇది కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఆ కొనుక్కున్న దగ్గర నుంచి 20 రోజులు నాన్ స్టాకబుల్ వెళ్తుంది. ఏ అకౌంట్ లేకపోతే అది కే వ్యాలెట్ అకౌంట్ అక్కడికి ఇచ్చేయచ్చు, ఇచ్చేసి మరీ ఆయన తీసుకోవచ్చు. బట్ ఎనీ అకౌంట్ లేకుండా ఇవ్వద్దు, ఎందుకంటే అకౌంట్ ఉంటేనే మరో 25 మందికి వెళ్తుంది. కాబట్టి అది జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి టీవీలోనూ ఇప్పుడు మనం 1 నుంచి 1 అంటే 65 65 ఇంచుల టీవీ వరకు మనం 10% సేలబుల్ కాయిన్స్, 75, 86, ఇప్పుడు రానున్న 106 ఇంచుల టీవీ వరకు 10% మనం సేలబుల్ కాయిన్స్ తీసుకుంటున్నాం. ఇక్కడ అక్కడ సేలబుల్ కాయిన్స్ తీసుకుంటున్నాం. మీరు కేవైసీ వేగంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, సంతోషం. అన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం. మనం అన్నట్టుగా మీ దగ్గర సేలబుల్ కాయిన్స్ అన్నీ తీసుకెళ్ళిపోదాం. కానీ మన కస్టమర్స్ని పెంచుకుందాం. మీరు ఏదైనా టీవీ నెక్స్ట్ వచ్చే ప్రాజెక్ట్లో construction already sellable coins accept చేసి తీసుకున్నాను. ఇంకా కొత్తగా వచ్చిన వాటిలో కూడా తీసుకుందాం మనం. కే వ్యాలెట్ తీసుకున్న వాళ్ళ దగ్గర లేని పక్షంలో ఎస్వి అకౌంట్ వాళ్ళ దగ్గర నుంచి ఆ సెలబుల్ కాయిన్స్ మీకు నచ్చిన రేటు కొనుక్కొని వాటిని మీ కే వ్యాలెట్లో ట్రాన్స్ఫర్ చేసే ఆప్షన్ ఇచ్చాను. కాబట్టి మీరు కొనుక్కొని ఉంచుకోవచ్చు, ఎవరికైనా కావాలంటే తీయచ్చు. మీరు ఏ రేటుకు కొన్నా మన కంపెనీ మాత్రం 500 రేటుకే తీసుకుంటుంది. మీరు 50 రూపాయలకు కొనుక్కోండి, 450 రూపాయలకు కొనుక్కోండి, ఇక్కడ 500 రూపాయలనే కౌంట్ అవుతుంది. అంటే మీ దగ్గర ఉన్న సెలబుల్ కాయిన్స్ ఈ టీవీలో వగలు తీసుకున్న వాళ్ళకి వాళ్ళు తీసుకునే కాస్ట్లో 10% లేదా 5% యాక్సెప్టెన్సీ తీసుకునేలాగా వెళ్ళొచ్చు. అంటే మీ కాయిన్స్ అక్కడ సేల్ అవుతాయి అన్నమాట. అలా కూడా మనం వీటిని మంచి రేటుకి అమ్ముకోవచ్చు. ఇంకా మన ఎక్స్చేంజ్లో ఏం చేయాలనేది నేను మరో వాయిస్ ఇవాళ ఇస్తాను. అది మీ అందరికీ నచ్చుతుంది. అది నాలో ఆవేదన, అది నా ఆలోచన. మీరంటే ఉన్న ప్రేమకి, మీ కష్టానికి విలువకి, మిమ్మల్ని ఎప్పుడూ రాజులాగే చూడాలనేటువంటి నా తీరని కోరికకి తీరే సమయం వచ్చింది. అది నేను ఈరోజు మళ్ళీ అంటే నెక్స్ట్ రేపటికి నేను దాని గురించి మనం మాట్లాడుకుందాం. కాబట్టి ఇప్పుడు మీ దగ్గర ఉన్న సెలబుల్ కాయిన్స్ కే వ్యాలెట్ ఉన్న ప్రతి ఒక్కరికి అమ్మొచ్చు. కే వ్యాలెట్ ఉన్న ప్రతి ఒక్కరు తన టీవీ కొనుక్కోవచ్చు, లేదంటే వేరే వాళ్ళకి కొనిపించవచ్చు, ఆ రెఫరల్ వేసి తీసుకోవచ్చు అది. కాబట్టి ఆ కాయిన్స్ని మీరు చలామణిలోకి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది కాక కే ఎక్స్చేంజ్లో ఉంది, అది వేరేలా మనం ఆల్రెడీ చేస్తున్నాం. అదొకటి మనకి మరి సెకండ్ ప్లాట్ఫామ్. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Love you daddy. మీరు చేసిన మిస్టేక్స్ కానీ, అందులో కొత్త విషయాలు కానీ, సరిగా ఆధార్ నెంబర్ సరిగా రాయలేదని, పాన్ సరిగా రాయలేదని చెప్పి అన్నింటికి నేను సవరణిస్తాను. ఎవరు కంగారు పడొద్దు. అది నా కాయిన్స్ పోతే ఏమని భయపడొద్దు. మీరు 12 నెంబర్ 12 వర్డ్స్ కరెక్ట్గా పోయినా అవి ఏమైనా సరే నేను చూస్తాను. దానికి ఏదో ఒక వెసులుబాటు తీసుకుంటున్నాను. కాబట్టి కొంచెం కంగారు పడకుండా జాగ్రత్త చేయండి. ఇక్కడ ఒకటే నేను కోరేది, తెలిసిన వారు తెలియని వారికి తప్పకుండా చెప్పండి. మా సాటి మనిషి సాయం చేయడం ఈ మానవ జన్మ తాలూకా ఆంతర్యం, అర్థం, పరమార్థం. నువ్వు సెలవులు అంటే నువ్వు అన్నీ చేసుకుని ఆ మదర్ కాయిన్ తీసుకున్నావు, వెరీ గుడ్. కానీ నీకు తెలిసిన వారికి అది కొంచెం కష్టమైన చెప్పి వాళ్ళకు కూడా వివరంగా చెప్పించు. 10 మంది సాయం చేసిన వాడు ప్రతిఫలం ఊరకనే పోదు. ఖచ్చితంగా పైన ఉన్న దేవుడు మనం ఇంకో రకంగా హెల్ప్ చేస్తాడు. కాబట్టి మీరు మన దగ్గర ఉన్నటువంటి ఆ చదువు లేని వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తారని, వాళ్ళకి హెల్ప్ చేస్తే అది నాకు హెల్ప్ చేసినట్టుగా లేదా నేను మిమ్మల్ని కలిసినట్టుగా అంత సంతోషిస్తాను. చాలా సంతోషం. అది మీరు చేసి పెడతారని అందరినీ కోరుతున్నాను. సమాజం అంతా మందే, జనాలందరూ మన వాళ్ళే. కష్టాలు సుఖాలు ఏదున్నా సరే ఆ రోజు జీవనం కోసం, ఆ రోజు ఆ పిల్లలకు ఉన్నటువంటి సమస్యల కోసం ఒక మనిషి తప్పు చేస్తాడు తప్ప మనిషి సహజంగా తప్పు చేస్తాడు అని కనీసం నమ్మని వ్యక్తిని నేను.
తప్పుతో ఎవ్వడూ పుట్టుకతో పుట్టడు. చిన్న చిన్న తప్పుల గురించి నేను అంటున్నాను, పెద్ద పెద్ద నేరాలు కాదు. చిన్న అబద్ధం చెప్పి ఆ రోజు కుటుంబ గెట్టింగ్ కోసం చేయొచ్చు. అవన్నీ చిన్న చిన్న విషయాలే. కాబట్టి మీకు ఎవరైనా నచ్చకపోతే ఎందుకు చెప్పానంటే వాడు మంచివాడు కాదని నేను చెప్పను, అలా అనుకోకండి. వాడి కష్టంలోకి మీరు వెళ్ళి చూడండి, వాడి మనసులోకి మీరు వెళ్ళి చూడండి, వాడి ఇంట్లో అవసరంలోకి మీరు వెళ్ళి చూడండి. వాడి ఇంటికి వెళ్ళేసరికి ఆ పిల్లలు ఆ తండ్రి చేతుల్లో ఏముందా అని చూసేటువంటి ఆ పిల్లల ఆశల్లో లోకి మీరు వెళ్ళి చూడండి. భర్త ఇంటికి వచ్చేసరికి ఏం తెచ్చాడని ఆ జేబు వైపు చూస్తుంది, మదర్ చూస్తుంది, వీళ్ళ కుటుంబానికి వెళ్ళగానే వాడి అవసరాలు కొన్ని తప్పు చేసి తప్పిస్తే వాళ్ళు తప్పులు చెయ్యరు. అందరూ కూడా గొప్పగా బతకాలని అనుకుంటారు. పరిస్థితులు బాగోపోతే చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. కానీ వాటన్నింటినీ మనం అందరం కలిసి మనం పిడికిలు బిగించి మనం ముందుకు ఇలాగే సాగిపోతే చాలా వరకు వాటిని సాల్వ్ చేయొచ్చు. ఈ ప్రపంచంలో సాధించలేనిదంటూ ఇంతవరకు లేదు. ఒక మామూలుగా చిన్న వయసు నుంచి కష్టపడి నేను ఎలాగైనా సరే రాజ్యానికి వెళ్ళాలనుకున్న చంగీస్ ఖాన్ ప్రపంచంలో అత్యధిక దేశాలను కైవసం చేసుకుంది ఆయనే. ఆయన నాకు తెలిసి 14వ ఏట అనుకుంటాను యుద్ధం మొదలుపెట్టాడు. ఆయన చనిపోయిన నాటికి ఆయనకి 60 సంవత్సరాలు దాటిపోయి అప్పటి వరకు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. గెలిచిన సామ్రాజ్యాలు వందల సామ్రాజ్యాలు వచ్చాయి ఆయనకి. అంటే మనిషి కఠోర దీక్షతో పనిచేసి ఎదుటివాడు ఎన్ని అనుకున్నా నాకు అనవసరం, నేను చేస్తున్నది కరెక్ట్ అని నువ్వు నమ్మి వెళ్ళిన రోజుని ఓ చంగీస్ ఖాన్ లాంటి వాళ్ళు మీలో చాలామంది ఉన్నారు. నేను చూశాను. కాకపోతే వాళ్ళు ఆగుతున్నారు. ఆగొద్దు, ముందు సాగిపోతానండి, అందరికీ సాయం చేద్దామండి. మనం నాన్ స్టాప్గా గుట్టలు గుట్టలు తీసుకున్నాం మనం. నేను ఎంత వర్క్ చేస్తున్నానో నేను మాటలతో చెప్పేది కాదు, చేసి చూపిస్తుంటాను చూడండి. ఈ నెల రోజుల్లో ఉన్న మార్పుని నెక్స్ట్ రోజు వచ్చే నెలలో ఉన్న మార్పుకి తేడా చూడండి. ఒక్కొక్క నెల నెలకి జరిగే మార్పులు చూడండి, మీకు ఎంతో ఆనందంగా ఉంటుంది. Love you daddies. My dear CEOs, car winners ఎవరు ఉన్నారో వాళ్ళు ఆ లిస్ట్ అంతా కూడా మన దగ్గర ఉంది. వాళ్ళందరూ తోటి నేను ఒకసారి జూమ్లో మాట్లాడాలనుకుంటున్నాను. ఆ డేట్ని నేను ఈరోజు మీకు ప్రకటిస్తాను. నాకున్న ఈ బిజీలో నాకు చాలా అవసరాలు ఉన్నాయి కాబట్టి మీకు మనందరి కోసం మనకి ఈరోజు వైపే, ఫోన్పే లాంటిదే వైపే, ఆ వైపే తాలూకా యాక్సెస్ని సాఫ్ట్వేర్కి ఇస్తున్నాను. నైట్ నిన్నంతా అదే మాట్లాడుకొని మన సైడ్ నుంచి అన్ని క్లియర్ అయిపోయి అన్ని కంప్లీట్ చేశాను. ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా మన సాఫ్ట్వేర్ కనెక్ట్ చేస్తే వాళ్ళు మన తాలూకా సాఫ్ట్వేర్కి ఆ వైపే తాలూకా ఆ బ్యాంక్ సాఫ్ట్వేర్కి కనెక్షన్ ఇస్తారు. అది చేసి మన తాలూకా ప్లాన్ ఏంటి, ఎవరు ఎక్కడైనా కొనుక్కుంటే 25 లెవెల్స్ ఎలా వెళ్ళాలి, ఏదైనా ఒక షాప్ కనెక్ట్ అవ్వడం ఎలా కనెక్ట్ అవ్వాలని ఆ మొత్తం అంతా కూడా చేయడానికి కావాల్సిన ఆ యాక్సెస్ని ఈరోజు ఇవ్వడానికి మాట్లాడుకున్నాం. అది ఇవ్వాలి. ఆ పనుల్లో నేను బిజీగా ఉంటాను. ఇది అయిపోయిన వెంటనే నేను మన 270 మంది సీఈఓలతో మాత్రమే నేను మన జూమ్లో మాట్లాడుకుందాం.
మనకి ఏమున్నా ఎలా ఉన్నా సరే మనం కలిసి మాట్లాడుకుంటూ ఉందాం. వీలున్నంత వరకు ఇక మీదట మంత్లీ వన్స్ అయినా సరే మాట్లాడుకుందాలి అని నేను అనుకుంటున్నాను. అయితే 30 CEOs తోటి మాట్లాడుతున్న డాడీ అని మీలో చాలామందికి డౌట్ ఉంది. నేను 30 CEOస్తో మాట్లాడడం మానేసి ఇప్పుడు 2 నెలలు అవుతుంది. ఎప్పుడో ఒకసారి నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వరకు నేను మాట్లాడాను, ఇంక సరిపోతుంది. వాళ్ళందరూ మంచి దీనిగా తయారయ్యారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి ఒక వాయిస్ నేను ఇచ్చినటువంటిది ఏదైనా సరే మీ స్థాయి వరకు, మీ నుంచి కింద స్థాయి వరకు వెళ్తుందా లేదా అనేది నాకు డౌట్ ఉంది. సో అందుకోసం ఇకపై మీతోటి నేను జిమ్లోకి వస్తుంటాను. మీరు కాకుండా మిగతా వాళ్ళని జిమ్లోకి ఎంటర్ చేయకండి, ఎందుకంటే వాళ్ళకి మరో ఛాన్స్ తీసుకున్నాం. వ్యక్తులు ఎక్కువైపోతే డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు నేను మాట్లాడుకుందాం. సమస్య ఏదున్నా పరిష్కారం లేనిదే సమస్య అవుతుంది. సమస్య అయిందంటే పరిష్కరించడానికి అవకాశం ఉంది ఉంటేనే అవుతుందని నమ్మే వ్యక్తిని నేను. ఆవేశం లేకుండా ఆలోచించిన వాడు ఆచరణ పూర్తి చేయగలడని ఒక సూక్తి ఉంది. ఒక ఆవేశానికి ఒక ఆలోచనకు తేడా చెప్తాను. ఒక ఆలోచించేవాడు ఏం చేస్తాడంటే, సరే అయితే దీనికి నెక్స్ట్ ఏం జరుగుతుందో మనం ప్లాన్ చేసుకుందాం, మనం తీసుకునే ప్రతి నిర్ణయానికి నేను ఇన్ని రోజులు కష్టపడిన దాన్ని కోల్పోవడం కానీ దాన్ని పాడు చేసుకోవడం కానీ చేస్తాను, సో కాబట్టి ఆలోచించేద్దాం అంటాడు. ఆవేశం ఉన్నవాడు ఏం చేస్తాడంటే, ఇన్ని రోజులు ఎంత కష్టపడేవాడికి అనవసరం, నాకు ఇప్పుడు నేను అనుకున్నది అనుకున్నట్టు నాకు రాలేదు కాబట్టి అని చెప్పేసి ఆవేశపడి మాట్లాడతారు. ఆవేశపడి మాట్లాడిన వాళ్ళు అనేక స్థలాల్లోకి పనిచేయడానికి, అనేక సంస్థల్లోకి పనిచేయడానికి మారుతూనే ఉంటాడు. కానీ ఆలోచించి చేసేవాడు మాత్రం స్థిరంగా ఉండే అవకాశం 100% ఉందని నేను నమ్ముతాను. కష్టం ఏదైనా, నష్టం ఏదైనా, కోపం ఏదైనా, తాపం ఏదైనా సరే, మన అవసరం ఏదైనా సరే, అవస్థ ఏదైనా సరే ఆలోచించి మాట్లాడుకోవాలి. ఆలోచించి మనం నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. మీలో చాలామంది నన్ను ఆవేశంగా మాట్లాడతారు, ప్రేమగా మాట్లాడతారు, కోపంతో మాట్లాడతారు, తిడతారు, ఎన్నో చేస్తారు. కానీ నేను ఇవన్నీ నా పిల్లలే కదా చేస్తున్నారు, వాళ్ళకి అర్థం కాలేదని చాలా ప్రేమతో తీసుకుంటాను. మీరు దీన్ని అలవాటు చేసుకొని చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుస్తుంది. సో ఎనీహౌ, నేను చివరిగా చెప్పేది, రేపు మార్నింగ్ మీకు ఏ టైంలో ఏ రోజున నేను మన జూమ్లోకి వెళ్ళాలో నేను చెప్తాను. ఆ జూమ్ని ఎవరు లింక్ పంపించాలో నేను చెప్తాను. ఆ లింక్ని నేరుగా మీకు పంపిస్తాను. అది ఆ సేవెస్ మాత్రం తీసుకోండి. ఎందుకంటే ఉన్నత స్థాయికి చేరిన మీరు ఉన్నతంగా ఆలోచించి ఆ స్థాయిని మీరు ఎప్పుడు మీరు కాపాడుకుంటూ ఉంటారు. మీ కింద స్థాయి కాపాడుకుంటే మీ కింద స్థాయిలో ఉన్న వాళ్ళు మీ స్థాయికి రావాలని ఆలోచిస్తారు. అలా కాకుండా మీరు వాళ్ళు ఒకేసారి దాంట్లోకి వస్తే మీకు వాళ్ళకి తేడా ఉండదు. ఆ స్థాయిని అందుకోవాలని ప్రయత్నించరు. వాళ్ళు ప్రయత్నించకపోతే మీకు వచ్చే ఇన్కమ్ నాన్ చెకబుల్ వదిలి పెరగవు. ఇప్పుడు ఆ స్థాయిని నేను ఎక్కాలనేటువంటి కోరికను వాడికి కలిగించాలి, వాడిని ఎక్కించాలి, వాడిని తీసుకురావాలి. కానీ ఏది లేకుండానే మనం ఓ రిఫరల్ ఇచ్చేసి తను కూడా మీతో కూర్చోబెడితే ఆ స్థాయికి రావడానికి జస్ట్ మీతో పరిచయం ఉంటే చాలు అనుకుంటాడు. అయితే ఆ 270 మంది సీఈఓల్లో మీరు ఇది వినే వాళ్ళు ఎవరైనా లేకపోతే ఇబ్బంది పడొద్దు. మీరు కూడా గొప్పగా వెళ్ళడానికి ఇప్పుడు నా దగ్గర ఉన్న 300 ప్రాజెక్టుల్లో కొన్ని ఇచ్చాను. ఇప్పుడు ఒక డీలర్షిప్, సబ్ డీలర్షిప్ ఇస్తే మీకు కారు వస్తుంది. అంటే మీరు కూడా ఆ స్థాయికి చేరినట్టు. కారు బిజినెస్కే సీఈఓస్ అని నేను ప్రత్యేకించి అనటం లేదు, అప్పుడు పేరు పెట్టుకుని చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ మంత్ ఇంకో ప్రాజెక్ట్ని within the short period announce చేస్తున్నాను. మీకు పిచ్చగా నచ్చుతుంది. అక్కడ కూడా మళ్ళీ కార్స్ వస్తాయి, అక్కడ కూడా మనకు అన్నీ వస్తాయి. ముగ్గురు చేస్తే ఒక కారు, లేదా ఇద్దరు పెద్ద చేస్తే ఒక కారు అక్కడ కూడా ఉంటుంది. అలా గెలిచిన వాళ్ళకి కూడా మనం టూర్ మనం కలిసి వెళ్దాం. కాబట్టి జాగ్రత్తగా దాన్ని చూద్దాం. ఇక మరికొన్ని మీకు మన సంస్థ మీద ఉన్న కొంతమంది అభిమానుల తాలూకా వివరాలు ఇందులో, అంటే వారితో మాట్లాడి ఇందులోకి ఇచ్చే అవకాశం చూస్తున్నాను. లేనట్టయితే గ్రూపుల్లోకి వచ్చేటట్టు ఇప్పుడే చేస్తాను. Thank you. కలిసి ఉందాం, సాధిద్దాం, కలకాలం జీవిద్దాం, అంతే. కోప తాపాలు ఏమీ వద్దు. ప్రేమతో, ప్రేమతో, ప్రేమతో. మీ నాన్న మీద మీ కోపం వచ్చినా మళ్ళీ వెంటనే మీకు ప్రేమ వస్తుంది. నీ కొడుకు మీద, నీ కూతురు మీద కోపం వచ్చినా వెంటనే ప్రేమ వస్తుంది. అది భార్య అయినా తల్లి అయినా. అలాగే నీ కుటుంబ సభ్యుడిగా నన్ను తీసుకున్నప్పుడు నేను చేస్తున్నటువంటి ఈ కఠోర పరిశ్రమ ఏంటో మీకు అర్థమవుతుంది. Thank you, thank you all. Love you, love you daddies.